అన్నా,
అన్నా, అన్నా, అన్నా, మారుతినా, ఉండునా, ఉండునా.
వెనక్కి రా, వెనక్కి రా బ్రదర్, వెనక్కి రా.
ఇలా కాదు, ముగ్గురు కలిసి ఇస్తాను.
కొట్టు, కొట్టు.
ఓకే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు 3000, 4000 పెన్షన్ చేస్తాను. మొన్న 3 నెలలు కలిపి 7000, ప్రతి నెల 4000 వస్తుంది పెన్షన్. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రామారావు గారు పెన్షన్ పెట్టినాక దాన్ని 1000 రూపాయల వరకు పెంచి 2000 చేశాడు. ఈ రోజు మన 4000 వచ్చింది, 7000 ఈరోజు డబ్బులు ఇస్తున్నారు.
జెంట్స్ కూడా.
రామచంద్రారెడ్డి.
వెనక్కి వచ్చి తీసుకో. అడ్డం అయిపోతుంది.
పెడతాంలే, మీకు
బ్రదర్, కొంచెం వెనక్కి రా బ్రదర్.
అది ఎంప్లాయీ రమ్మను ఒకరిని ఎవరైనా.
ఎంప్లాయీ.
అవతల రా, రా, ఫోటోలు కూడా.
పెద్దమ్మ, పెద్దమ్మను కొంచెం వెనక్కి రమ్మను.
వెనక్కి పోండి, వెనక్కి పోండి, అందరూ వెనక్కి పోండి.
అన్న, అన్న, అన్న చూడలే. అన్న చూడలే.
అన్నా, అన్నా, అన్నా.
అన్న, ఒక్క నిమిషం. ఓకే. వీడు మళ్ళీ వీడు నిలబడు.
వాళ్ళకి.
వాళ్ళతో చేయించండి. ఏమో పెన్షన్ తీసుకున్నా, పెన్షన్ ఒకటి తీసుకున్నా, వాళ్ళతో చేయించండి.
ఒక్క నిమిషం.
ఫోటోలు నిలబడు.
ఇతని.
అన్న, నువ్వు కొద్దిగా వెనక్కి రా.
ఆడోళ్ళని నమ్మను, ఆడోళ్ళని నమ్మను.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఆయమ్మని ఇట్లా తిరగమను.
గిన్నెతో పోయి మనం. కొట్రా, కొట్రా. అన్న వచ్చినాడా? బాబు, బాబు, ఈ పిల్లోడు.
కొంచెం వెనక్కి ఉండాలా, నువ్వు చెప్పినా కూడా నువ్వే.
ఈ గ్రామాన్ని ఆదర్శనీయ గ్రామంగా చేసుకున్నాం. పని తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీలో ఉంది.
తప్పకుండా.
దాన్ని తప్పకుండా మొత్తం నీ నారాయణరెడ్డిపల్లి కంటే అనంతపురాని కంటే ఏమాత్రం తక్కువ అనుకోకుండా
దీనికి ఒక కండిషన్ వినా. ఇప్పుడు వైఎస్ఆర్, టీడీపీ, కమ్యూనిస్టు రకరకాల పార్టీలు ఉంటాయి.
బాబు నీ తలకాయ ఏంది?
ఎలక్షన్ల వరకే పార్టీలు, ఓకే.
తలకి ఇట్లా పెడితే ఎట్లా?
తర్వాత ఈ రకరకాల కులాలు ఉంటాయి.
ఆయన కనపడుకోండి.
అభివృద్ధికి కులం వద్దు. రెండోది సర్పంచ్ ఎలక్షన్ కూడా రకరకాల గ్రూపులు పెట్టుకుంటారు. అందరూ కలిసిపోయి సమష్టిగా కలిసి చేద్దాం ఊరు. దానికి అందరూ పెద్ద మనిషి చేసుకుంటే మా సర్పంచ్కి మంచి పేరు వస్తుంది, ఊర్లో నాయకులకి మంచి పేరు వస్తుంది. ఎలక్షన్ అవ్వద్దు, ఆ పొద్దు మీ సమస్యలు ఓట్లు వేసుకొని చేసుకోండి. కానీ ఊరు డెవలప్ విషయంలో అందరినీ కలుపుతాం
దృష్టి పెట్టాల్సిన బాధ్యత మీకుంది అంటున్నా.
100%. ఓ రోజు మీటింగ్ పెట్టండి. ఫస్ట్ బిగినింగ్లో రోడ్డు వెడల్పు చేసుకుంటా దాన్ని అప్రోచ్ రోడ్డు నీట్గా చేపించి చెట్లు నాటేది పెట్టండి. ఆర్చ్ రోడ్డు కట్టిద్దాం, బస్ షెల్టర్ రోడ్డు పెడదాం. తర్వాత నీళ్ళ ప్రధానమైన సమస్య ఉంది. ఎల్లనూరు పుట్లూరు మొన్న తిరిగి వచ్చా, నేను మళ్ళీ పోతున్నా. పోయి చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఈ సురేందర్ రెడ్డి అని ఈడ మన నడిమి రోడ్డు దగ్గర అది పెద్ద ట్యాంక్ కడదామని చెప్పి ప్రపోజల్ ఉంది. హైదరాబాద్లో నన్ను మాట్లాడినా. ఒక వారం 10 రోజుల్లో ఏదో రాయలసీమ డెవలప్మెంట్ బోర్డు నెలలో వేస్తే మన బాధ్యత అప్పు చెప్తాను. ఫస్ట్ నీళ్ళది అనేది ఈ ఎల్లనూరు పుట్లూరు నుంచి సింగనమల మండలానికి వాటర్ అందేలా చేద్దాం. మీ ఎమ్మెల్యేని పిలుద్దాం, కూర్చోబెట్టి ఆమెను కూడా ముందర పెడదాం, పెట్టి కంప్లీట్ చేసి చేద్దాం. మనకి ఈ ఊరు ఇక్కడ నేను నిలబడేవాడిని కాదు, నాకు ఓటుతో పని లేదు, కానీ మీరు పని చేద్దాం, డెవలప్ చేద్దాం కంప్లీట్గా. తర్వాత ఒక్క పోలీస్ కేసు ఉండకూడదు ఈ ఊర్లో. మీరు గ్రామమే కూర్చుంటుంది, ఊర్లో ఏదైనా తగాదాలు వచ్చినా అట్లా సెటిల్ చేయాలి. ఒక్క కేసు కూడా లేని ఊరు అని కొన్ని నామ్స్ పెట్టుకుందాం, పెట్టుకొని చేద్దాం. లైట్లు కానీ ప్రతిదీ కూడా. తర్వాత చెత్త అయిపోకుండా చెట్లు పెంచి కనీసం ఊరు బాగా చేస్తే జీవితకాలంలో గుర్తుపెట్టుకుంటారు. ఆ పని చేద్దాం.
మీరు ఏం చెప్తే అది చేద్దాం.
జై తెలుగుదేశం.
నాకు కూడా కాదు, నాకు వేరే ఇది కూడా లేదు కాబట్టి ఈ ఊరిది చెప్పారు కాబట్టి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఊరు చేద్దాం. తర్వాత
ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వం.
మాట్లాడు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇప్పుడు డెవలప్మెంట్ కూడా ఫండ్స్ చేద్దాం, చేసుకొని ఊరు మట్సంగా చేసుకుంటే బ్రహ్మాండంగా వస్తుంది. దీంట్లో అందరూ కలిసిపోయి చేసుకొని ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ తర్వాత ఇంక ఇప్పుడు మొత్తము ప్రజలకు చేయండి. అంటే ఇక్కడ కులం వద్దు, మతం వైఎస్ఆర్ విషయం కూడా నువ్వు సంతకాలు పెట్టాలా సర్పంచ్గా.
82 మంది పట్టాలు ఇస్తుంటే 31 మంది పక్కా వైఎస్ఆర్.
తప్పే ఉందా? పార్టీలు ఎలక్షన్ వరకు అందుకే మారుతాయి.
దాంట్లో రాజీ ప్రసక్తే లేదు.
పార్టీలు ఎలక్షన్ వరకు పెట్టుకొని మిగిలింది ఇప్పుడు ఇల్లు లేవు, గుడిసె ఈ ఊర్లో కనబడకూడదు పెట్టుకోండి ఫస్ట్. అవన్నీ నేను ఆడిట్తో నేను చేస్తాను, ఇంకో చోట చేస్తాను, ఢిల్లీ పైన తీసుకొస్తాను వేరే స్కీమ్. ఇలా చంద్రబాబు నాయుడు మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన అన్నీ ఇస్తాడు. ఇట్లా పెన్షను లేనోడు ఉండకూడదు, ఇట్లా నామ్స్ పెట్టుకొని రాసుకొని ఓ రోజు పెట్టుకొని వస్తాం అసలు కంప్లీట్. అవన్నీ పక్కన గతము ఎలక్షన్లు ఇవన్నీ మర్చిపోయాం. ఈ ప్రజలు ఊరు అనేది పెట్టుకుంటే మనం చేయించుకున్నాం కాబట్టి.
సరే.